నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ తెలంగాణ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భం డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడినటువంటి తరగతి ఎస్సీ నేతగాని కులం గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే చేశారు ఇక్కడ కూడా వారు ఆ యొక్క సర్వే రిపోర్ట్ను కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేదు తదనంతరం మొన్న అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో మరి డాక్టర్ షమీర్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ వేసి ఎసీలకు సంబంధించినటువంటి అంశం మీద మరి రాష్ట్రంలో కులగణన కార్యక్రమాన్ని చేపట్టింది సంతోషం కులగణన కార్యక్రమ సమయంలో మరి కమిషన్ గారికి మేము కరీంనగర్ జిల్లాలో కూడా వారికి మేము మా యొక్క ఎస్సీ నేత కానీ సామాజిక వర్గానికి సంబంధించి మెమోరండా సమర్పిస్తూ తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా పదిహేను లక్షల మంది ఎస్సీ జనాభా నేత కాని కులం కలిగి ఉందని చెప్పడం జరిగింది మాకు ఎనిమిది శాతం రిజర్వేషన్ కల్పించాలని కూడా కమిషన్ గారికి మేము తెలియజేయడం జరిగింది మరి మొన్న శాసనసభలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ కులగణన మరియు మరి వర్గీకరణకు సంబంధించి వారు ఒక బిల్లును ప్రవేశపెట్టి మరి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా మరి మూడో స్థానంలో ఉన్న ఉన్నటువంటి ఎస్సీ నేత కానీ సామాజిక వర్గం కేవలం ఒక లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండు జల మాత్రమే వారు ఆ యొక్క ఏదైతే వారు ప్రవేశపెట్టిన బిల్లు చెప్పడం జరిగింది మేము ఏమంటున్నామంటే ముఖ్యమంత్రి గారు మీరు సమీక్ష చేయండి ఈ యొక్క కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు తప్పు ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ నేత కానీ తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది మీరు గమనించండి ఇక ఏజెన్సీ ప్రాంతాలలో ఎస్సీ నేత కాని బిడ్డలు అన్నం లేక భూములు లేక కూలీలుగా అక్కడ అడవి ప్రాంతాల్లో నివసం నివసిస్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి షెడ్యూల్ ప్రాంత రాజ్యాంగ నిమయ నిబంధనలు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అడవి గుర్తింపు హక్కుల చట్టం రెండు వేల ఆరు పేస చట్టం పంతొమ్మిదిలో తొంభై ఆరు ఈ చట్టాల ప్రకారం నది గోదావరి పరివాహక ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ఎస్సీ నేత కాని బిడ్డలంతా కూడా ఇలా ఈ చట్టాల ప్రకారం పూర్తి రాజ్యాంగ హక్కులు కోల్పోవడం జరుగుతూ ఉంది ఆయుదైన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా ఈ యొక్క అడవి ప్రాంతం గోదావరి నది పరిహక ప్రాంతంలో ప్రజలు ఎంత ఉందామన్నారు మీరు ఎక్కడ కూడా ఈ సర్వే రిపోర్టు కూడా పూర్తిగా తప్పుల తడకగా మేము భావిస్తూ ఉన్నాం మాకు సరైనటువంటి న్యాయం జరగలేదు మీరు ప్రవేశపెట్టినటువంటి ఏదైతే ఈ త్రీ సభ్య కమిషన్లో ఇది ఏదైతే ఉందో మీరు మీరు ఈ యొక్క షెడ్యూల్ కులాలు ప్రత్యేక ఉప కులాలని చెప్పడం జరిగింది ఇందులో మీరు గ్రూప్ త్రీలో మాకు నలభై ఒక సెక్షన్లో మాలసాలి నేతకాని అని చెప్పడం జరిగింది ఈ యొక్క నేతకానిని మేము నేతకానినే గుర్తించమని కమిషన్ గారికి తెలియజేశాం మాకు మాలసారి అవసరం లేదు ఇక్కడ మాలా నాయకులు కావచ్చు రాష్ట్ర నాయకులు మాదిగా మందకృష్ణ మాదిగా రాష్ట్ర నాయకులు కావచ్చు నిజంగా మీకు మా యొక్క నేతకాని కులం మీద చిత్తశుద్ధి ఉంటే ప్రేమ ఉంటే అనురాగం ఉంటే మీ కుల సంఘాల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఇది మరి మూడవ స్థానంలో ఉన్నటువంటి కులం ఈ కులానికి అన్యాయం జరుగుతుంది మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిప్రెజెంటేషన్ చేయవలసిందిగా ఆ యొక్క కుల రాష్ట్ర నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను చేతులు జోడి నమస్కరిస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వం చెప్పండి మాకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది మేము ఉండాలా అడవి ప్రాంతంలో ఉన్నాం మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాభా చాలా తక్కువ ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా విద్యాపరంగా మా కులానికి సంబంధించినటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు లేక నిరాశ నిశుభలతో ఉంటే మీరు యొక్క గ్రూప్ త్రీలో మా కులాన్ని పెట్టడం చాలా తీవ్రమైనటువంటి అన్యాయంగా భావిస్తూ ఉన్నాం దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు యొక్క ఈ యొక్క ఈ ఎస్సీ కులగన కార్యక్రమం కావచ్చు మీరు వర్గీకరణలో మాకు మరి ఏ గ్రూప్ ఏలో మా కులం వచ్చే విధంగా మీరు మాకు న్యాయం చేసే విధంగా మీరు పునర్సమీక్ష చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియస్తా ఉన్నాను మీరు మెరుగైన ప్రజల పొందిన షెడ్యూల్ కులాల జాబితాలో మా కులాన్ని చేర్చడం జరిగింది ఇక్కడ చూడండి మా కులం అడవి ప్రాంతంలో ఉంది వెనుకబడిపోయింది చదువు లేదు ఉపాధి అవకాశం లేవు ఉద్యోగాలు లేవు మా యువతకు మరి మీరు ఈ విధంగా మెరుగైన అభివృద్ధి అంటే ఎక్కడ నాకు ఎక్కడ అభివృద్ధి జరిగింది ఏ నివేదిక ఆధారంగా మీరు ఈ యొక్క మెరుగైన ప్రయోజనం పొందిన షెడ్యూల్ కులాలుగా మీరు ఈ యొక్క జాబితాలో పెట్టడం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను మీరు ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ మాదిగ కుల రాష్ట్ర నాయకులను ఎస్సీ మాల కుల రాష్ట్ర నాయకులను ప్రజాప్రతినిధులను అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ నేత కుల రాష్ట్ర నాయకులతో మీరు ఒక పునర్సమీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి వాళ్ళ అభిప్రాయాలు స్వీకరించండి అంత తనంతరం మీరు యొక్క ఎస్సీ ముందుకు ముందుకోవాల్సిందిగా మా తెలంగాణ నేత కానీ కుల ప్రజల పక్షాన్ని నేను రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి సబండ వర్గాల ప్రజలు మాకు మద్దతు చేయవలసిందిగా మాకు అన్యాయం జరుగుతుంది మరి మీరు అందరూ కూడా మాకు మాకు న్యాయం చేసే విధంగా మీరు అందరూ కూడా మాకు సహకరించాలని మరి రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఒకవేళ మీరు రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులకు మీరు భంగం కలిగించే విధంగా ముందుకు పోతే మేము చట్ట ప్రకారం కూడా మరి రాష్ట్ర గౌరవ న్యాయస్థానాన్ని కూడా ఆచరించడానికి కూడా వెనుకాడబోమని తెలంగాణ నేతగా సంక్షేమ సంఘం తరఫున మరి యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియజేస్తా ఉన్నాను మాకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈరోజు ఈ యొక్క ప్రెస్ ద్వారా ఈ మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేసే విధంగా మీడియా వారు కూడా మాకు పూర్తిగా సహకరించాలని కూడా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను మాకు జరిగేటువంటి అన్యాయాల పట్ల ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచించి మరి రాజ్యాంగపరమైన మాకు వచ్చేటువంటి హక్కులను మరి భంగం కలగకుండా మరి చర్యలు తీసుకునే విధంగా మరి కార్యచరణ మరొకసారి రూపొందించి మరి ఇంకొకటి మీకు తెలియజేస్తా ఉన్న మీడియా రాష్ట్ర ప్రభుత్వానికి మా కుల గణన కొరకు ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి కమిషన్ని ఏర్పాటు చేయమని ఇంతకుముందు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియజేయడం జరిగింది తెలంగాణ నేతగాని సంక్షేమ సంఘం తరఫున నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంది ఇది మూడవ ఎస్సీ అత్యంత జనాభా కలిగిన ప్రాంతమైనటువంటి కులమైనటువంటి నేత కన్నులకు అన్యాయం జరుగుతుందని మా మీద ప్రేమ ఉంటే తప్పకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిషన్ ఏర్పాటు చేసి మాకు న్యాయం జరిగే విధంగా మా కలిగిన ఒక ప్రత్యేక పద్ధతిలో జనాభా లెక్క చేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి